ఎందుకు లేవండి చట్టపరంగా అడుగుతున్నాం మేము కొత్తగా మేము అడుగుతా లేదు మాకు ప్రత్యేక కూడా ఏమన్నా అడుగుతా లేదు కొత్త డిమాండ్ కాదు పార్లమెంట్ సాక్షిగా మాకు చట్టం ఉంది పార్లమెంట్ సాక్షి ప్రధాన చెప్పారు సాక్షాత్ ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోడీ గారు చెప్పారు తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షియా మేము కొత్తగా అడిగితే తప్పు మాకు చట్టబద్ధమైనటువంటి హక్కుని అమలు చేయమంటే తప్ప మా మా పార్లమెంట్ మెంబర్స్ చేత నియవాద అయిపోయారు కానీ పార్లమెంట్ లో నిలదీయాలి వాళ్ళు చెప్పినటువంటిది వాళ్ళు ఇచ్చినటువంటి హాని ఈరోజు చట్టం ఉంది మరి అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేసి పునర్విభజన చట్టాన్ని పూర్తిగా తొంగలో తొక్కి ఈరోజు విభజన జరిగింది అని చెప్పడం ఎవరిని మోసం చేయడానికి అటు తెలంగాణ ప్రజల్ని మోసం చేసింది కేంద్రం ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేస్తుంది మరి ఎక్కువగా విభజన ప్రకారం విభజన చట్టం మూలంగా ఇంప్లిమెంటేషన్ జరగక ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా నష్టపోతుంది దీని మీద ఖచ్చితంగా ఉద్యమ ఆ అండర్ ప్రాసెస్ ఖచ్చితంగా దీన్ని త్వరలో కార్యాచరణని ప్రకటిస్తాం సార్ ఇప్పుడు ఈ జిల్లాల ప్రక్రియని ప్రభుత్వ ఉద్దేశాన్ని ప్రజా ప్రయోజనాలు ఎలా చూడాలి ఇవన్నీ ప్రజలు ఉపయోగపడుతున్నాయా ప్రభుత్వం రాజకీయంగా తనకి అనుకూలంగా ఉండేలాగా మార్చుకుని చేసిందా మీ అభిప్రాయం మీ పార్టీ ఒక్కడేనండి జిల్లాల విభజన జరగడం మూలంగా డీలిమిటేషన్ లో కాస్త కాన్స్టి పెరుగుతాయి మాకు కావాల్సింది ఏ మనిషి అయినా అడిగేది ఏ ప్రజలైనా కోరుకునేది ఏ రాష్ట్రం అయినా కోరుకునేటువంటిది మీరు జిల్లాలు విభజించుకోండి రాజకీయ ప్రయోజనాలు కావచ్చు ఎందుకంటే ప్రజా ప్రయోజనాలు అనం ఇప్పుడు ముందు జిల్లాని విభజించిన తర్వాత మీరు ఆ జిల్లాలో మీ అభివృద్ధి ఏంటి ఫర్ ఎగ్జాంపుల్ నా జిల్లా ఉంది తూర్పుగోదావరి జిల్లాలో నాకు బ్రహ్మాండమైనటువంటి టూరిజానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం అది నా జిల్లా అలాగే అనేక లక్షల కోట్ల రూపాయల సంపద కలిగినటువంటి గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి నా డెవలప్మెంట్ ఏది ఇక్కడ రోడ్లే ఉంది ఫర్ ఎగ్జాంపుల్ సీతంపేటి నుంచి మూలవీకి దేవి చౌక్ రోడ్డు ఈ రోజుకి సంవత్సరం అయింది ఇప్పటికీ అలాగే ఉంది అంత ఘోరమైనటువంటి దుస్థితిలో ఉంది అలాగే మా ట్యాంక్ మా మా గోదావరి బండి ఉంది మా బండిని ఒక విజన్ కలిగినటువంటి నేత మా రాజమండ్రి నుంచి ఈ రోజు వరకు లేకపోయాడు ఒక హైదరాబాద్ లో ఒక చెరువు ఉంది సాగర్ అనే చెరువు ఆ చెరువును బేస్ చేసుకుని హైదరాబాద్ రెవెన్యూ అంతా నడుస్తుంది ఒక ట్యాంక్ మాన్ కింద ఒక పెద్ద టూరిజం హబ్ కింద చూపిస్తారు నాకు ఇక్కడ నుంచి ఇక్కడ శాసన నుంచి పురుషోత్తపట్టం దాకా ఒక గొప్ప విజనరీతో టూరిజం డెవలప్ చేయమనండి గోదావరి బండిని డెవలప్ చేయమనండి ప్రపంచం నుంచే ఇక్కడికి వస్తారు నాకు అవకాశాలు ఉన్నాయి కదా ఇక్కడ అవకాశాలు లేని ప్రాంతం కోసం మాట్లాడడం లేదు అలాగే కాకినాడలో బ్రహ్మాండమైనటువంటి కోర్టు ఉంది అలాగే అగ్రికల్చర్ ఉంది బ్రహ్మాండమైనటువంటి ఫారెస్ట్ ఉంది అంటే కృష్ణ గుంటూరు ప్రతి ప్రాంతం కూడా ఒక వెల కట్టలైనటువంటి బంగారు గరిలు ఈ ఆంధ్రప్రదేశ్లో లీడర్ కరెక్ట్ గా ఉంటే పాలకలు కరెక్ట్ గా ఉంటే ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేస్తే ఆ ఇసుక దోపిడీ ఎందుకు జరుగుద్ది డెవలప్మెంట్ ఒక ఎక్కడ వేసిన కొంగళ అక్కడే ఎందుకు ఉంటుంది విజనరీ ఉన్నటువంటి లీడర్స్ కావాలి అందుకనే రాజకీయ మార్పు జరగాలంటున్నాం పాలకుల్లో చిత్తశుద్ధి లేదు పాలకుల్లో చిత్తశుద్ధి ఉంటే ఆంధ్రప్రదేశ్ ఒక గొప్ప ఆర్నమెంట్ లాగా ఉంటుంది మా గోదావరి బండిని డెవలప్ చేస్తే అసలు ఆ విజన్ ఒకసారి వాళ్ళు ఊహించుకుంటేనే ఎంతో అద్భుతమైనటువంటి ఒక కళాఖండం కింద కనబడుతుంది కేంద్ర ప్రభుత్వం ఒకసారి విజిట్ చేయాలండి దాని మీద ప్రాజెక్ట్ పెట్టమని అండి కనీసం నా నా రాజమండ్రి పార్లమెంట్ నివేదికను ఒక పార్లమెంట్ లో చిత్తశుద్ధి ఉంటే ఆంధ్రప్రదేశ్ కే ఒక గొప్ప ఆ ఒక ఆర్నమెంట్ లాగా ఉంటుంది మా గోదావరి బండిని డెవలప్ చేస్తే అసలు ఆ విజన్ ఒకసారి ఆ ఊహించుకుంటేనే ఎంతో అద్భుతమైనటువంటి ఒక కళాఖండం కింద కనబడుతుంది కేంద్ర ప్రభుత్వం ఒకసారి విజిట్ చేయాలండి దాని మీద ప్రాజెక్టు పెట్టమని అండి కనీసం నా నా రాజమండ్రి ప్రాథమిక పార్లమెంట్ మెంబర్ ని ఒక నివేదికను సమర్పించవలండి రాజమండ్రి కింద అద్భుతమైనటువంటి అవకాశాలున్నాయని టూరిజమే కాదు హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయా తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా అలాగే ఇక్కడ గొప్ప దేవ పురాతన దేవాలయాలు ఉన్నాయి చారిత్రాత్మైనటువంటి హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి ఆ విజన్ ఒకసారి ఆ ఊహించుకుంటేనే ఎంతో అద్భుతమైనటువంటి ఒక కళాఖండం కింద కనబడుతుంది కేంద్ర ప్రభుత్వం ఒకసారి విజిట్ చేయనండి దాని మీద ప్రాజెక్ట్ పెట్టమని అండి కనీసం నా నా రాజమండ్రి ప్రాతినిధ్యం నుంచి పార్లమెంట్ మెంబర్ ని ఒక ఆ నివేదికను సమర్పించమని అండి రాజమండ్రి కింద అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయని టూరిజే కాదు హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా అలాగే ఇక్కడ గొప్పలో దేవ దేవాలయ పురాతన దేవాలయాలు ఉన్నాయి చారిత్రాత్మైనటువంటి హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి దాని మీద ఎవరికైనా అవగాహన ఉందా దీని మీద ఒక విజనరీతో డాక్యుమెంటరీని ప్రభుత్వానికి సబ్మిట్ చేసేటటువంటి లీడర్ కావాలి మాకు ఆ లీడర్స్ లేరు కాబట్టి మేము ప్రజల్లో మార్పు తీసుకొస్తాం రాజకీయ మార్పుని ఖచ్చితంగా చూస్తాం ఆంధ్రప్రదేశ్ దేహీ అని రాష్ట్రం కాదు మాకు చట్టబద్ధంగా ఉన్నటువంటి విభజన హానీని ప్రత్యేక హోదా నిమ్మాన అలాగే కేజీ పైసెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మా లాభాల్లో చట్టబద్ధమైనటువంటి హక్కు బౌత్ ఫైనాన్స్ కమిషన్ ఏమనండి మాకు కేంద్రం ఒక్క రూపాయి అక్కలేదు మేము ఎవరి దగ్గరికి అప్పుగా మాకు అప్పు తీసుకోవాల్సిన అవసరం లేదు మేమే పది మందికి అప్పు ఇస్తాం ఈ ఆంధ్రప్రదేశ్ అంత గొప్ప రాష్ట్రం అంత సంపద కలిగినటువంటి రాష్ట్రం